Praise the Lord. మన ప్రభు అయిన యేసయ్య నామములో మీ అందరకు నా హృదయపూర్వక వందనాలు, శుభాలు కలుగునుగాక. సంగమా, మీరందరూ బాగున్నారా? ప్రభు సముఖములో మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని ప్రభుదాసుడిగా కోరుకుంటూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ ప్రార్థన అవసరం మాకు ముందుగా తెలియపరచండి. మీ కామెంట్ ద్వారా మీరు మీ ప్రార్థన తెలియజేస్తే మీ కొరకు మేము ప్రార్థన చేస్తామని ప్రభుదాసుగా మనవి చేస్తూ ఉదయకాలపు వాక్యం మనం ధ్యానం చేద్దాం. ప్రతి ఉదయం మనం దేవుడిచ్చి వాగ్దానాన్ని దేవుడిచ్చి వాగ్దానం మనం ధ్యానం చేస్తున్నాం. ఇదనము కూడా ఒక మాట ధ్యానం చేసుకొని మనం మన జీవితాన్ని కొనసాగిద్దాం. చూద్దాం. పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పదిహేడవ వచనం చదువుకుందాం. జెఫన్యా గ్రంథం మూడో అధ్యాయం పదిహేడవ వచనం. నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును. ఆమేన్. నా ప్రియ దేవుని జనాంగమా, దేవుని మహాకృప చొప్పున మనమందరం కాపాడబడుతూ ఈ దినము కూడా క్షేమముగా మనకు రోజును దేవుడు మనకు దయచేశాడు. అందుని బట్టి ప్రభువును ఘనపరుస్తూ, మనకంటే కాలంలో కలిసిన వారి కంటే మన గనులమేమి కాదు, గొప్పవారు కాదు, కానీ దేవుని ఉన్నత ప్రేమ మనం బలపరుస్తూ మనకు రోజు మనకి ఈ విధంగా ప్రభు ప్రసాదించాడు. ఇచ్చిన ఈ యొక్క దినమందు ప్రవేశిస్తున్న ఒక మంచి వాగ్దానం ఏంటి అంటే, యెహోవా మీ మధ్య ఉన్నాడు. ఆమేన్ చెప్పండి బిగ్గరగా హల్లెలూయా. యెహోవా నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, మిమ్మల్ని రక్షించేవాడు. ఆమేన్. సంగమా, ఈ మాట నువ్వు ఆలకిస్తున్నావా? రే సహోదరి సహోదరుడా, ఈ మాటను గమనిస్తున్నావా? సర్వశక్తిమంతుడు, ఆకాశ మహాకాశం పట్టజాల దేవుడు ఈ పగలు నిన్ను బలపరుస్తూ తన వాగ్దానమును నీతో మాట్లాడుతూ ఒక మంచి మాట, యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఎందుకు? నిన్ను రక్షించడానికి, నిన్ను సంరక్షించడానికి, నిన్ను భద్రపరుస్తూ అనేకులకు దీవెనగా ఉంచడానికి, తన శక్తి సామర్థ్యములు నీ ద్వారా అనేకులకు భయపడ బయలుపరచడానికి నా యేసయ్య నీ మధ్య సంచరిస్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఈ పగలు నా ప్రియ దేవుని జనాంగమా, నీ పని బాటలలో, నీ ఉద్యోగ వ్యాపారాలలో దేవునికి మొట్టమొదటి స్థానం ఇవ్వగలిగితే, దేవుని సముఖంలో ప్రార్థించగలిగితే, దేవుని నామాన్ని ఉన్నతంగా కొనియాడగలిగితే నా యేసయ్య నిన్ను ఘనపరిచేవాడు, నిన్ను రక్షించేవాడు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అనేక రకాల ఆలోచనలు మన జీవితాల్లో ఉన్నాయి. అనేక రకాల బాధలు, దుఃఖాలు మన కుటుంబాల్లో ఉన్నాయి. అనేక రకాల ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. శత్రువు తరుముతున్న దినాల్లో ఉన్నాం. అపవాది కోరలో చిక్కుపడుతున్నాం. మనము, మన కుటుంబములు, మన పిల్లలు అనేక రకాల బలహీనతల మధ్య, శ్రమల మధ్య, ఆటంకాల మధ్య బ్రతుకు మన జీవితాలను దర్శించిన దేవుడు, జ్ఞాపకం ఉంచుకున్న దేవుడు ఈ పగలు మాట్లాడుతూ నిన్ను బలపరుస్తున్నాడు కదా. ఆయన మన మధ్య నివసిస్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. నీ మాట జాగ్రత్తగా ఉండాలి. నీ ప్రార్థన, నీ భక్తి, నీ విశ్వాసం జాగ్రత్తగా ఉండాలి. అనాలోచితంగా కానీ, నిర్లక్ష్యంగా కానీ దేవునికి వ్యతిరేకంగానే ఉండడానికి వీల్లేదని ఈ పగలు ప్రభుదాసుడు కోరుకుంటున్నా. Praise the Lord, hallelujah. నీ మధ్య ఉన్న దేవుడు నిన్ను బలపరచు శక్తి గలవాడు, సమాజానికి సంఘానికి నేను దీవెన గుంచువాడు, నీతో ఉన్నవాడు, నిన్ను బలపరచువాడు, ఆయన శక్తిమంతుడు, మనకు చాలిన దేవుడు. ఈ పగలు నీకు రక్షణను, నీకు క్షేమం కలిగించడానికి ఆయన రక్షకుడై లోకం దిగి వచ్చిన దేవుడు నేను ప్రకటిస్తున్న యేసయ్య. స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్పని వాగ్దానం, ఎంత గొప్పని వాగ్దానం. మన జీవితాల్లో ఆదరించే దేవుని మాట, బలపరిచే దేవుని మాట ఈ పగలు పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ మధ్య ఉన్నాడు. సంగమా, నువ్వు ఏ శ్రమలో ఉన్నావు, ఏ దుఃఖంలో ఉన్నావు, ఏ ఇరుకు ఇబ్బందులో ఉన్నావు, ఏ భయంకర పరిస్థితుల మధ్యలో ఉన్నావు, నా యేసయ్య నిన్ను ఆశీర్వదించు దేవుడు. నా యేసయ్య నిన్ను ఘనపరిచి దీవించు దేవుడు. నా యేసయ్య నిన్ను అనేకులకు దీవెనగా మార్చు దేవుడు. మీకు తెలుసా, పరిశుద్ధ గ్రంథములో షడ్రకు, మెషకు, అబేద్నెగో అనబడుతున్న వారు అగ్నిగుండంలోకి వేయడానికి రాజు సిద్ధపడితే నా యేసయ్య ఆ శ్రమల మధ్య, ఆ అగ్ని కీలకల మధ్య నాలుగో వాడుగా వారితో కూడా ఉన్నాడు, వారిని హెచ్చించాడు. స్తోత్రం. నిన్న నీ శ్రమల కొలిమిలో, నీ ఇబ్బందుల కొలిమిలో దేవుని మీద ఆధారపడగలిగితే, దేవుని నమ్ముకోగలిగితే, విశ్వాసం ఉంచగలిగితే నా యేసయ్య షడ్రకు, మెషకు, అబేద్నెగోల మధ్య నాలుగో వాడుగా ఉన్నట్లుగా ఈ పగలు నువ్వు ఏ స్థలంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా, ఏ ఉద్యోగ వ్యాపారంలో ఉన్నా నీ మధ్య నా ప్రభు ఉండి నిన్ను ఆశీర్వదించునుగాక, నిన్ను రక్షించునుగాక, నిన్ను హెచ్చించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ దేవుని జనాంగమా, అనాలోచితంగా నిర్లక్ష్యంగా ఉండకుండా దేవుని సముఖంలో ప్రార్థన చేద్దాం. ఈ ఉదయకాలము దేవుని బలపరుస్తూ బలపరుస్తూ నిన్ను హెచ్చరిస్తున్న మాట, ఆయన నీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తిమంతుడు, నిన్ను రక్షించువాడు. ఆ కృపతో ఈ పగలు నీవు నింటి వారు రక్షించబడుదురుగాక, నీవు నింటి వారు కాపాడబడుదురుగాక. నిశ్చయముగా దైవ దీవెన ఈ పగలు నీవు నింటి వారు పొందుకొందురుగాక. దేవుడి మాటను మన జీవితంలో స్థిరపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ గల తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు స్తోత్రాలు. యోగ్యత లేని వారం అయ్యా, మరొక దినాన్ని మాకు ఏవిగా ఇచ్చి ఈ దినం మందు ప్రభువా మేము అభిజ ఉన్నందుకు స్తోత్రాలు. శక్తిమంతుడిగా, రక్షించే దేవుడిగా మా కుటుంబాలు పోషిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ మహిమంతా మీరు పొందుకోమని, మేము చేస్తున్న పనులు, ప్రయాణాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు సమస్తము స్వాధీనపరచుకోమని, వాగ్దానం స్వాధీనపరచుకుంటుండగా మా జీవితాన్ని స్థిరపరచమని ఘనుడైన మా రక్షకుడైన యేసయ్య ఘననామములో అడిగి మనల్ని పొందుకొంచున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి వందనాలు. Praise the Lord. May God bless you all. దేవుడి మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక.